నమస్కారం, నేను డాక్టర్ నోరీజీ ప్రదీప్, గుణ ఆయుర్వేద నుంచి. ఈరోజు ఈరోజు శీర్షిక ఏమిటంటే, చాలామందికి ఈ సమస్య ఉంటుంది. ఇది ఈ మధ్యలో చాలా పెరిగిన సమస్య ఏంటంటే మోకాళ్ళ నొప్పులు. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రోజున మనం మోకాళ్ళ నొప్పులు కొంచెం ఏజ్డ్ వాళ్ళకి అయ్యే మోకాళ్ళ నొప్పులు ఎలా ఉంటాయి అనేది మనం దానికి చిట్కాలు ఎలా ఉంటుంది కనుక్కుందాం. కానీ ఆయుర్వేద పరంగా కనుక మోకాళ్ళ నొప్పులు అన్నారనుకోండి, సంధిగత వాతం అంటారు. అంటే సంధిగత వాతం అనగానే ఇంత చిన్నగా చెప్పేశారు కదా ఆన్సర్ అయిపోయింది అనుకుంటున్నారేమో, అలా ఉండదండి. దీంట్లో ఐదు రకాలుగా డివైడ్ చేయాలి. అంటే సంధిలో వాతం ఎలా వస్తుంది? ధాతు క్షయజన్య వాతం ఉంటుంది. అంటే ఆస్టియోపోరోసిస్, ఎముకలు కనుక కొంచెం పల్చగా అయిపోతే కనుక దానివల్ల వస్తుంది. లేదా మీకు రెండు ఎముకల మధ్యలో సైనోయిల్ ఫ్లూయిడ్ అని ఒక జిడ్డు పదార్థం ఉంటుంది, అది తగ్గినా వస్తుంది. దాని చుట్టుపక్కల ఉండే సర్క్యులేషన్ ఏదైతే ఉందో, రక్త ప్రసరణ ఉందో, అది తగ్గినా మీకు వాతం వస్తుంది. నరాల సప్లై అంటే న్యూరలాజికల్ సప్లై ఉండకపోయినా వాతం వస్తుంది. లేదా ఒక జాయింట్ చుట్టుపక్కల ఉండే అన్ని రకాల సపోర్ట్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది వీక్ అయినా వాతం వస్తుంది. సో ఆయుర్వేద ప్రకారంగా ఈ ఐదు రకాలుగా ఈ సంధివాతాన్ని మనం డివైడ్ చేసుకోవాలి. దేనికి ప్రాబ్లం వస్తుందో దానికి తగ్గట్టుగా, అంటే కాల్షియం తక్కువైతే కాల్షియం అబ్జార్ప్షన్, అంటే కాల్షియం ఇచ్చేసి అబ్జార్ప్షన్ అవ్వడం కాదు, మనం నువ్వులు తినడం, చక్కగా ఒక పావు చెంచాడు నువ్వులు, కొంచెం బెల్లం, షుగర్ లేకపోతే కనుక, డయాబెటీస్ లేకపోతే పావు కిలో పావు చెంచాడు నువ్వులు, పావు చెంచాడు బెల్లం, రెండు కలిపేసి నవిలేసి తినేసేయండి రోజు పొద్దునే. దానివల్ల ఏమిటి లాభం అంటే కాల్షియం అన్నిటికంటే ఎక్కువగా ఉండేది నువ్వుల్లో. దాంట్లో జపనీస్ రీసెర్చ్ ప్రకారం లిగనిన్స్ అని ఉంటాయి దాంట్లో. ఆ లిగనిన్స్ మన కాల్షియం పట్టు పెరగడానికి, అంటే ఆస్టిఫైట్స్ పెరిగి బోన్ ఫార్మేషన్ గట్టిగా కావడానికి అది ఒక మేజర్ కారణంగా చూశారు. కాబట్టి మన వాళ్ళు ఆయుర్వేదంలో చెప్పిన తిల అంటే నువ్వులు అది తీసుకోవడం ఒక మంచి ఉపాయం. అలాగే మీరు దానికి తైల మర్దన అంటే నువ్వుల నూనె తీసుకుని, నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ తీసుకుని ఒక వెల్లుల్లిపాయ, కొంచెం దాల్చిన చెక్క వేసేసి దాన్ని కనుక బాయిల్ చేసి ఆ నూనెను రాసుకున్నా కూడా మీకు చక్కగా అక్కడ సర్క్యులేషన్ పెరుగుతుంది. అలాగే మీ గుజ్జు పెరగాలంటే ఇంటర్నల్గా మెడిసిన్స్ తీసుకోవాలి. దానికి ఒక అర చెంచాడు నెయ్యి ఒక ఆరు రోజులు పాలల్లో వేసుకుని తాగాలి.
అలాగే మీకు అక్కడ రక్త ప్రసరణ బాగా అవ్వాలి, న్యూరలాజికల్గా బాగా అవ్వాలి, ఆ జాయింట్స్ చుట్టుపక్కల ఉండే సపోర్ట్ సిస్టమ్ బాగా అవ్వాలంటే చక్కగా అక్కడ నూనె మర్దన చేసుకోండి. రకరకాల నూనెలు ఉన్నాయి, మహానారాయణ తైలం అని కానీ, పిండ తైలం అని కానీ, ఏ రకమైన ప్రాబ్లంకి ఆ రకమైన తైలాలు ఉన్నాయి. ఒక మంచిగా తెలిసిన తైలాలే ఒక ఇరవై రకాలు ఉంటాయి. సో ఇది రాసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా నార్మల్గా ఉండేది అంటే తక్కువ శాతంలో ఉండే మీ మోకాళ్ళ నొప్పులు కానీ నొప్పులు కానీ జాయింట్ పెయిన్స్ కానీ తగ్గిపోతాయి. అలాగే మీరు ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా సరిపోతుంది. ఇలా మీరు మా ఈ చెప్పిన చిట్కాలు మీరు ఇంట్లో ఫాలో అవ్వచ్చు. కానీ జనరల్లీ మీరు ఒక ఆయుర్వేదిక ఆయుర్వేదం డాక్టర్ని కలిసి సంప్రదించి మీ ప్రాబ్లంలో ఐదు ప్రాబ్లం చెప్పాను కదా, దాంట్లో ఏది ప్రాబ్లం ఎక్కువ ఉంది అని చూసి దానికి తగ్గట్టుగా మెడిసిన్ తీసుకుంటే కనుక మీకు సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటుంది. సో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ తిలలు అంటే ఏదైతే నువ్వులు ఉన్నాయో ఆ నువ్వులని మీరు అంటే పళ్ళు లేని వాళ్ళు అంటే ముసలి వాళ్ళు కనుక ఆ తిలని ముందరే దంచేసి ఒక చిన్న లడ్డూలా చేసుకుని అది తీసుకోవచ్చు. లేదా పెద్దవాళ్ళు అయితే కనుక అది డైరెక్ట్గా నువ్వులు తీసుకుని కొంచెం పాలు తాగేసి బెల్లం పాలు తాగేస్తే కూడా సరిపోతుంది. ఈ విధంగా మీరు ఒక జాయింట్ ప్రాబ్లమ్ని అంటే మోకాళ్ళ నొప్పుల్ని నాకెందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా పోగొట్టుకోవచ్చు అని ఆయుర్వేద ప్రకారంగా ఇలా చూసుకోవచ్చు. నమస్కారం.